దానం నాగేందర్ గారు మొన్న ప్రెస్ మీట్ పెట్టి కూడా ఆయన ఏమన్నాడు, మీరు అధికారిగా ఇక్కడ వచ్చారు, నేను శాశ్వతంగా ఇక్కడ ఉండే వ్యక్తిని, కానీ నా మీద కేసు పెట్టేటప్పుడు తెలుసుకోండి అది ఏం జరిగిందో అన్నారు తప్ప నువ్వు చేయని తప్పని అల్లా నాగేంద్ర గారు.
అవును. ఉమ్. ఉమ్. అవును. ఉమ్. ఉమ్. ఉమ్.
నాగేంద్ర గారు కూడా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు నేను ఏమన్నాడు, మీరు ప్రభుత్వం వస్తే కొట్టేసేయమన్నారు తప్ప నాది ఆపండి అని అల్లా.
ఉమ్.
మేము ఎక్కడా దయాదీక్ష చూపమంటలా, మేము ఎక్కడ చట్టానికి వ్యతిరేకంగా మాట్లాడట్లా అన్నా
ఓకే. ఉమ్. అయితే అన్న ఒక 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 క్వశ్చన్ మీకు, మీరు పదేళ్ళు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్న కాలంలోనే ఎక్కువగా ఇలాంటి కార్యక్రమాలు జరిగినాయని అంటున్నారు.
జరిగినాయి
ఆ పదేళ్ళు అధికారంలో ఉన్న ఎమ్మెల్యేలను మీరు ఎందుకు CONGRESS పార్టీలో చేర్చుకుంటున్నారు? సో వాళ్ళు మరి వాళ్ళని చేర్చుకోవడంలో మీరు ప్రజలకు ఏం సంకేతం ఇస్తారు? హైడ్రా ఏర్పాటు చేశారు. సో నేను ఇందాకనే చెప్పినాను, మీకు రెండు కోట్ల మంది ప్రజల మద్దతు ఉన్నది, అందులో ఎలాంటి ఇబ్బంది లేదు. ఎందుకంటే హైడ్రా కార్యకలాపాలు చేపట్టకపోతే రానున్న రోజుల్లో మనం రోడ్ల మీద నడిచే పరిస్థితి లేని పరిస్థితి అయితే కనిపిస్తుంది. సో ఎమ్మెల్యేల చేరిక విషయంలో ఫైనల్గా రేవంత్ రెడ్డి గారు చైర్మన్గా ఉన్నారు, దానికి ఏవి రంగనాథ్ గారు కమిషనర్ ఉన్నారు, దాన్ని హర్షిస్తున్నారు. తెలంగాణ పార్టీలకు అతీతంగా అందరు ముందుకు వస్తున్నారు, మనం కూడా వస్తాం. కానీ ఫైనల్గా ఏం చెప్తారు చెప్పండి.
అన్న. ఒక్క మాటనా, పార్టీలో ఎమ్మెల్యే చేరికకి ఈ హైడ్రాకి ఈ చెరువులు కోరటానికి సంబంధం లేదు.
ఓకే.
ఎమ్మెల్యేలు వస్తుంది వాళ్ళ వాళ్ళ హక్కుల కోసం, వాళ్ళ వాళ్ళ స్వాతంత్రం కోసం. ఒక ప్రాంతీయ పార్టీ ఇక్కడ మనుగడ వా వాళ్ళ అభివృద్ధి అని ఆ మాట ఆయన చెప్పాడు.
వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల అభివృద్ధి కోసం.
మేము CONGRESS పార్టీ మళ్ళీ చెప్తున్నా, అభివృద్ధితో మాయ మాటలు చెప్పము. కేసీఆర్ వాళ్ళ ఎమ్మెల్యేలకి ఇస్తే మా ఎమ్మెల్యే అభివృద్ధి పేరుతో అక్కడికి వెళ్ళారని చెప్పారు. మేము అలా చెప్పట్లేదు. ఈ రోజు మా దగ్గరకు వచ్చే ఎమ్మెల్యేలు వాళ్ళ వాళ్ళ స్వాతంత్రం కోసం, వాళ్ళు వాళ్ళ నియోజకవర్గాల పరిస్థితుల ప్రకారం వాళ్ళు ఈ జాతీయ పార్టీలో ఒక ప్రాంతీయ పార్టీ ఇది బీజేపీలో విలీనం అయిపోతుంది, మమ్మల్ని కేసీఆర్ కేటీఆర్ హరీష్ రావు కాపాడలేడు, వాళ్ళ సొంత కూతురు జైల్లో ఉంటే ఏం చేయలేకపోతున్నాడు, మమ్మల్ని ఏం కాపాడతాడని వాళ్ళ అభద్రతా భావంతో ఈరోజు CONGRESS పార్టీలో CONGRESS పార్టీ నాయకత్వాన్ని నమ్మి, రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని నమ్మి CONGRESS పార్టీలో జాయిన్ అవుతున్నారు.
ఓకే ఓకే అన్న, ఫైనల్గా ఫైనల్ ఫైనల్ ఒకటే ఒకటే ఒకటే
వాళ్ళ హక్కులు కాపాడే బాధ్యత CONGRESS పార్టీ తీసుకుంటుంది. ఏ ఎమ్మెల్యే వచ్చినా, ఏ కార్పొరేటర్ వచ్చినా, ఏ నాయకుడు వచ్చినా CONGRESS పార్టీలో స్వతంత్రంగా స్వేచ్ఛగా బతికి వాళ్ళు వాళ్ళ ప్రైవసీగా ఉండే హక్కు CONGRESS పార్టీ ఇస్తుంది.
రైట్
ఆ CONGRESS పార్టీ ప్రజాస్వామ్య వ్యవస్థలో ఉంది, CONGRESS పార్టీ ఆ ప్రజాస్వామ్యం కలిగి ఉంది.
రైట్
వాళ్ళ యొక్క ప్రాంతీయ పార్టీ కాదు, నియంత్రణతో పోకడలో మా పార్టీ లేదు, మాది స్వచ్ఛ స్వతంత్రంలో ఉంది CONGRESS పార్టీ.
రైట్ ఓకే అన్న, రైట్ రైట్ ఓకే అన్న, thank you thank you.
కాబట్టి ఎటువంటి హామీ లేదు దాని గురించి.
ఇది ఇవాళ స్పెషల్ డిబేట్.